అయ్యారక యువజన సంక్షేమ సంఘం శృంగవరపుకోట నియోజకవర్గ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన పెదిరెడ్ల వెంకట సత్యనారాయణ. వివరాల్లోకి వెళ్తే, అయ్యారక యువజన సంక్షేమ సంఘం ఎస్కోట నియోజకవర్గ పరిధిలో ఎన్నికలు జరిగిన ఎన్నికలు ఈరోజు కొత్త వలసలో ఉన్నటువంటి అయ్యారక సంఘం భవనంలో జరిగింది. ఈ ఎన్నికలు రెండు సంవత్సరాల కాలపరిమితి నిమిత్తం జరిగింది. ఈ ఎలక్షన్లో కొత్త వలస మండలం కొత్త సుంకరపాలెం గ్రామానికి చెందిన పెదిరెడ్ల వెంకట సత్యనారాయణను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా కర్రి సూర్యనోకరాజు, కోశాధికారిగా లెంక ఈశ్వరరావు ఎన్నికయ్యారు. అసోసియేటివ్ అధ్యక్షులుగా దానిన రవికుమార్, ఉపాధ్యక్షులుగా రామదాసు కాశీ, బెహ్రా నాగేశ్వరరావు, పెదిరెడ్ల శ్రీను, బెహ్రా సంతోష్ కిరణ్, పెదిరెడ్ల కనకేశ్వరరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా లెంక నరసారావు, జాయింట్ సెక్రటరీగా పెదిరెడ్ల అప్పలపాత్రుడు, కర్రి రాము, పెదిరెడ్ల రాజేష్, కర్రి కాళీప్రసాద్, పెదిరెడ్ల తాతారావు, అదేవిధంగా జాయింట్ కోశాధికారిగా కర్రి మురళి, కార్యవర్గ సభ్యులుగా లెంక ఈశ్వరరావు, లెంక హేమంత్ కుమార్, కర్రి వరహాలు, లెంక కనకరాజు, లెంక రామారావు, షణ్ముఖరావు, లెంక సన్యాసరావు, పెదిరెడ్ల భీమరాజు, పెదిరెడ్ల అప్పారావు, లెంక శివ మొదలగు వారు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా లెంక రామన్న పాత్రుడు, పిఎస్ఎన్ పాత్రుడు, పెదిరెడ్ల సూరిబాబు, లెంక శ్రీను, కర్రి శ్రీనివాసరావు, బంగారు రమేష్, లెంక రాంబాబు, బొనుగు శ్రీనివాస్, లెంక వెంకన్న పాత్రుడు, పెదిరెడ్ల సూరిబాబు, పెదిరెడ్ల కనకరాజు తదితర పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.